గారిని మా ముఖ్యమంత్రి గారికి మహిళల పట్ల దురుసుగా ప్రవర్తించిండని, మహిళలను అగౌరవపరిచిండని నిన్న ప్రెస్లో మాట్లాడడం జరిగింది. జీవి రామకృష్ణారావు గారు, మొట్టమొదటిసారి మీ టీఆర్ఎస్ ప్రభుత్వంలో మీ క్యాబినెట్లో ఒక్క మహిళకు కూడా మంత్రి పదవి ఇయ్యని చరిత్ర మీది. మహిళలను అగౌరవపరిచిన మీరు ఈరోజు మా ముఖ్యమంత్రి గురించి మాట్లాడే అర్హత కానీ, ధైర్యం కానీ, దమ్ము కానీ మీకు లేదు. మిమ్మల్ని ప్రజలు, మహిళలు చీకొట్టి మీ పాలనను అంతం చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈరోజు గద్దెన ఎక్కించడం జరిగింది. మా ప్రభుత్వంలో మహిళలను గౌరవిస్తూ ఈరోజు ఆర్టీసీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడం, మహిళలకు ఇవాళ సిలిండరు ఐదు వందల రూపాయలకే మహిళలకు సిలిండర్ కల్పించడం, మహిళా జ్యోతి కార్యక్రమంలో ప్రతి మహిళకు ఇరవై వందల రూపాయలు ఇవ్వబోతున్నాం. మేము మహిళలను మా మా మంత్రివర్గంలో మహిళలు గౌరవించి చాలామందికి మహిళలకు మంత్రి పదవి ఇవ్వడం జరిగింది. నువ్వు ఇలాగ మాట్లాడడం నీకు మహిళల పట్ల నీకే బుద్ధి, నీకే
అవగాహన లేదు.
అవగాహన లేదు. నువ్వు ఇలాంటి మాటలు ఇంకోసారి మాట్లాడితే మేము ఊరుకునే ప్రసక్తి లేదు. నువ్వు ఎన్ని గగ్గోలు పెట్టినా, ఎంత నువ్వు రోడ్ల మీద ఎంత పండి బొర్లాడినా కానీ మిమ్మలను మీ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని మహిళలు ఎప్పుడు కూడా హక్కున చేర్చుకోవడం లేదు. మిమ్మల్ని మహిళలు ఈ తెలంగాణ నుండి మిమ్మల్ని తరిమి తరిమి కొడతారని తెలియజేస్తున్నాను.
మళ్ళా మళ్ళా రేపు భవిష్యత్తులో మళ్ళీ మళ్ళీ రాకుండా.
బస్సు బస్సు చెప్పవే, మహిళలకు బస్సు ఇస్తాము, ఇరవై ఐదు ఇస్తాము.
నిన్న జీవి రామకృష్ణ గారు అసెంబ్లీలో జరిగిన చర్చ గురించి మా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిని బదనం చేసే విధంగా రోడ్లెక్కి ముసలి కన్నీరు కాస్తూ ఉన్నారు. సబితా ఇంద్రారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి ఒక ఆడపడుచు లెక్క. ఆనాడు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు చేవెళ్ళ చెల్లమ్మ అని ప్రతి ప్రోగ్రాం చేవెళ్ళ నుంచి స్టార్ట్ చేసి ఎమ్మెల్యేగా గెలిపించుకొని రెండు సార్లు మంత్రి పదవి ఇచ్చి కాంగ్రెస్లో అన్నీ అనుభవించిన తర్వాత కాంగ్రెస్ కష్టకాలంలో ఒక దళిత నాయకుడిగా భట్టి విక్రమార్క గారిని సిఎల్పి నాయకునిగా కొనసాగటానికి సపోర్ట్ చేసేది పోయి పార్టీని నడి సముద్రంలో విడిచిపెట్టి, కష్టకాలంలో విడిచిపెట్టి తమ స్వార్థ రాజకీయం కోసం ఆనాడు పార్టీ మారి కేసీఆర్ పంచన చేరింది. ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం ఆమెకెంతో గౌరవించింది. మహిళలను గౌరవించట్లో కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైనా ముందుంటుంది. కానీ ఈరోజు భట్టి విక్రమార్క గారి, రేవంత్ రెడ్డి గారి మాటలు తప్పని ఈరోజు జీవ జీవి రామకృష్ణ గారు రోడ్డు మీద ముసలి కన్నీరు కడుతూ ఉన్నారు. ఇదంతా ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఏవో గోళీలాట ఆడుతా ఆడుతాడు అంటాడు. గోళీలాట కాదు రేవంత్ రెడ్డి ఆడింది జీవి రామకృష్ణ. మిమ్మల్ని పది సంవత్సరాలు చెడుగుడాడి ప్రజలకు జరగాల్సిన పనుల గురించి మీ పార్టీ మీద ఫోర్స్ తీసుకొచ్చి మీ చేతగంతనాన్ని ప్రజలకు చూయించి మొండోడు మిమ్మల్ని చెడుగుడాడి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలబెట్టి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రావటానికి ఏకైక మొగోడేవాళ్ళు అంటే రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి గారి గురించి మాట్లాడే హక్కు కానీ నైతిక హక్కు కానీ నీకు లేదు. మీ దొంగేడుపులు ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఒకటి తర్వాత ఒకటి నెరవేర్చుకుంటూ ఈరోజు ఒక పెద్ద రైతులకు పండుగ రెండు లక్షల రుణమాఫీ చేసినంటే దేశంలో రెండు లక్షల రుణమాఫీ ఏకదాటిగా చేసిన ప్రభుత్వాలు ఏ రాష్ట్రంలో లేదు కాబట్టి, మీకు ముఖం చెల్లలే లక్ష రూపాయలు చేయలేదు కాబట్టి ఇవాళ రెండు లక్షల రూపాయలు చేసిరు. మహిళకు ఉచిత ప్రయాణ ఉచిత బస్సు ప్రయాణం చేస్తూ ఉన్నారు, ఉచిత సిలిండర్ ఇస్తూ ఉన్నారు. ఇవన్నీ ఒకటి తర్వాత ఒకటి ఒకటి తర్వాత ఒకటి ప్రభుత్వం చెప్పిన విధంగా మూడు నెలల్లో ఆరు నెలల కాలంలో మాట అంటే మాట విధంగా ఆగస్టు పదిహేను నాడు ఎప్పుడైతే చేస్తా ఉన్నామో లక్షవా లక్షన్నరవా ఇంకా వారం రోజులలో రెండు లక్షల రూపాయలు కూడా రుణమాఫీ చేస్తే మాకు పుట్టగతులు ఉండే. ఆయనతో వెనుకకు చూసుంటే నా కొడుకు నేను తప్ప ఆయనతో హరీష్ రావు దొంగలుడు, ఆయనతో దొంగలు కూడా ఎక్కడ ముడిగి ఎక్కడ తిరుగుతాడు అని చెప్పి ఇవాళ మీరు సబితా ఇంద్రారెడ్డి అక్కగారిని పెట్టుకొని ఇలా ముసలి కన్నీరు కారితే ప్రజలు ఎవరు నమ్మటానికి లేరు. మీ మీలాంటి వాళ్ళను అసలు లెక్కకు తీసుకోవాల్సిన అవసరం లేదు. మీ కథ ఒడిచింది, మిమ్మల్ని ఎవరు నమ్మేటట్లేరు. ఇంతకుముందు అన్నట్టు ఎక్కడయ్యా మీరు ఒక మహిళలకు మంత్రి పదవి ఇచ్చే దిక్కు లేదు. ఏనాడు ఇచ్చారు మీరు మహిళలకు? తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ తల్లి సోనియా గాంధీని ఎంత అవమానించారో ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూడలేదా? పార్లమెంట్లో మీరా కుమార్ గారు బిల్లు ప్రవేశపెట్టినప్పుడు మన రాష్ట్రానికి వస్తే మీ దురహంకార బలుపుతోటి ఇవాళ ఒక దళిత బిడ్డను ఎంత అవమానపరిచారో ఈ తెలంగాణ ప్రజలు మర్చిపోయిరా? ఇలా అరుణా కుమార్ డీకే అరుణా కుమార్ గారిని అన్న మాటలు మర్చిపోయిరా? సీతక్క గారిని దళిత బిడ్డను మరి అన్న మాటలు మర్చిపోయారా ఈ తెలంగాణ ప్రజలు? మీ ముసలి కన్నీరు కాల్తే ఎవరి నమ్మరు. మీ చరిత్ర ఒడిసింది. ఇంకా అయినా బుద్ధి తెచ్చుకోండి. రియల్గా ప్రజల సమస్యలు ఏమన్నా ఉంటే సూచించండి, సలహా.